ఒక్కొక్కసారి ఏమవుతుందో అర్థం కాదండి, హారతి తీసుకోవడానికి వెళ్ళడు. ఈ ఇంట్లోకి వచ్చాకనే చూశాను నేను, అంతకుముందు గమనించలేదు. కానీ నేను పూజ చేస్తే ఖచ్చితంగా వస్తాడండి. మామూలుగా ఎవరు పూజ చేసినా హారతికైతే వెళ్తాడు. ఈ మధ్య హారతికి నేను తప్పించి ఎవరైనా ఇస్తుంటే అస్సలు వెళ్ళట్లేదు. మా ఇంకా మా హస్బెండే తీసి నేనే పెడతానులే నాన్న అనేసి వాడికి పెడుతున్నారనమాట. మూడిస్టుగాడండి, ఎప్పుడు అలా బిహేవ్ చేస్తాడు వాడికే తెలీదు.
మొన్న ఒక కార్యక్రమం పని మీద మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వీడు చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చక్కగా ఎంత ఫ్రీగా కూర్చున్నాడు. వచ్చేటప్పుడు మా పిన్ని వాళ్ళ చెట్టు మామిడికాయలు ఇచ్చారండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పులో వేస్తే అసలు ఎంత రుచిగా ఉంటుందంటే చాలా బాగుంటాయండి. అలాగే దీన్ని పిందావకాయ కింద కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసి బయటికి వెళ్ళాల్సిన పని ఉంటే వీడిని తీసుకుని వెళ్ళామండి. నేను మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు చూసుకుంటే అక్కడ వెయిట్ చేస్తున్నాడు కారులో, చక్కగా వెయిట్ చేస్తాడండి. అంటే మరీ ఎక్కువసేపు అయితే మళ్ళీ బాబుగారికి కోపం వచ్చేస్తుంది, అరుస్తాడు రా త్వరగా అని. త్వర త్వరగానే చూసుకుని నేను కూడా వచ్చేసాను. మేము ఏ పని మీద అయితే వెళ్ళామో అదైతే ఇంటికి తెచ్చామండి. చూడటానికి విచిత్రంగా ఉంది కదా. ఇది కదంబం మొక్క అండి. చాలా ఎక్స్పెన్సివ్, థౌజండ్ రూపీస్ పెట్టి తెప్పించుకున్నాను నేను. దీనికి ఏంటంటే మాకు చాలా సెంటిమెంట్ అండి కదంబం అంటే. ఎందుకో కదంబం మొక్క ముందు నిలబడి నమస్కరించుకుంటే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని నేను చెప్పను, కానీ మాకు చాలా సెంటిమెంట్. హౌస్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఒక కదంబం చెట్టు తెచ్చి మొక్క తీసుకొచ్చి ఆపోజిట్ రోడ్లో వేశానండి. అందరూ చూసే ఉంటారు. అది డ్రైనేజీలు తవ్వాలని చెప్పి ఆ మొక్క తీయించేశారు. డ్రైనేజీలు కట్టలేదు చేయలేదు, కానీ మొక్క మాత్రం పోయింది. అప్పటి నుంచి నాకు ఏదో మనసులో తెచ్చిపెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. అయితే తెస్తే ఇంకా డ్రైనేజీలు కట్టలేదు కదా, ఎక్కడ వేస్తాము, మళ్ళీ వేస్తాం మళ్ళీ తీసేస్తారు వాళ్ళు అని చెప్పి మినేచర్ మన గ్రాఫ్టెడ్ కదంబం కోసం మొత్తం అన్నీ తిరిగి ఎంక్వైరీ చేస్తే ఎక్కడా ఉండవని చెప్పారండి. మన సంకల్పం గట్టిదైతే భగవంతుడు కూడా మనకి సహాయం చేస్తాడు కదా. యూట్యూబ్లో కరెక్ట్గా నాకు గ్రాఫ్టెడ్ కదంబం గురించి ఒక వీడియో చూశాను. అక్కడ ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి కాల్ చేస్తే థౌజండ్ రూపీస్ చెప్పారండి. మొత్తానికి నేనైతే తెప్పించుకున్నాను. దీనికోసమా మమ్మీ ఊరంతా తిప్పేవు, నన్ను తిప్పడానికి తీసుకెళ్ళేవేమో అనుకున్నాను అన్నట్టు చూడండి వచ్చి ఏముంది ఇందులో అని చూస్తున్నాడు. అమ్మవారికి కదంబ వనవాసిని అని పేరు కూడా ఉంది. అమ్మవారు కదంబ వనంలో నివసిస్తూ ఉంటుందంట. మా ఇంటికి కూడా కదంబ వనవాసిని నిలయమని పెట్టాలనుకున్నానండి. చాలా లెంగ్దీ అయిపోతుంది వద్దు అన్నారు. అతడు సినిమాలో మందార మొక్క కింద బాగా శుభ్రం చేయండి అమ్మా అని అంటాడు కదా సునీల్, అలాగ మా హస్బెండ్ సెంటిమెంట్ అన్నానని పూలు పూసే చూడు అంటున్నారు. కదంబం పారిజాతం రెండిటిని దేవతా వృక్షాలు అని అంటారు కదండి. అందుకే కృష్ణయ్యకి ఆ పక్కన ఈ పక్కన పెట్టాను. ఈ పక్కన ఉన్న గులాబీ పూలు వాలుతున్నాయి అనమాట కదంబం మొక్క మీద. సరే బాగుందని చెప్పి పెట్టానండి. ఇది తెల్లవారిన తర్వాత మీకు చూపిద్దాము, చీకట్లో తీసాను కదా అని చూపిస్తున్నాను అనమాట. పారిజాతం పూలు బాగా విడుస్తున్నాయండి. తీసి ఆ నీళ్ళలో వేస్తున్నాను స్వామి ఎదురుగుండా. ఇదిగోంటే పచ్చగా ఉందండి మొక్క అయితే.
మొగ్గలతో ఉందండి, మరి విడుస్తాయో ఏమవుతాయో చూడాలి. ఇవి మొన్న అపార్ట్మెంట్ దగ్గర డాగ్స్కి డీవార్మింగ్ చేసామని చెప్పాను కదండి, అక్కడ తీసిన వీడియోస్ అనమాట. అన్నిటికీ మేము వేటికైతే పెట్టాలనుకున్నాం అన్నిటికీ నేను ముందుగానే ట్యాబ్లెట్స్ సపరేట్గా క్రష్ చేసేసి పొట్లం కట్టేసి పంపించానండి. మొత్తం అన్నిటికీ వేసాడు మా అబ్బాయి అయితే. ఇదిగోండి మళ్ళీ రెడీ అయిపోయాడు బయటికి వెళ్ళడానికి. ఇంకా వీడికి ఇదే పనండి, తిరగడమే.